ఆపరా నీ లైవ్, ఆపు నీ లైవ్ అని. కానీ ఈరోజు ఏమైంది, లైవ్ పెడుతున్నారు అందరు ఈరోజు.
హాయ్ రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ తమిళనాడు.
కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూడండి మీరు మన కుమార్ లైఫ్ స్టైల్ అని యూట్యూబ్ ఛానల్లో
హీరోయిన్ లాగా ఉందంట.
వీడియోలో షర్ట్ ఓపెన్ చేశాడు.
నువ్వేనా? నువ్వు హీరోయిన్ ఏందిరా? ఏ సైడ్ నుంచి?
అక్క ఎట్లా చెప్తా ఓడని నిన్ను అక్క నన్ను కాదు నన్ను పట్టుకున్నావు ఎట్రా పక్కన ఎట్రా ఇదో కనపడతాం మధ్య మధ్యలో నన్ను ఎందుకంటాడు ఈ రోజు నన్ను.
అని నేను ఏడ కనిపించినారా మధ్యలో? నేను రానులే.
కాబట్టి ఏంటంటే అప్పట్లో నేనే పెట్టినాను
ఇప్పుడు ఉన్నారు కదా, పాస్ట్ is past అనుకోవడం అంట వేస్ట్.
6 7, అది కరెక్టే. ఆయన జరిగిపోయిన గతం గురించి తవ్వుకుంటే ఎవరికి ప్రయోజనం?
పర్పుల్ కలర్ అమ్మాయి చూపి.
అది కరెక్ట్.
నాయక్ హాయ్.
పర్పుల్ కలర్ అంటే ఇదేనా? పరుపు వంగపోత కలరా? వంగపోత కలరా? వంగ తోట వల్ల పూకాడ కొంగు బట్టి లాగాడే.
సందు చూసి
ఫాలో
రండి మేడం, మేడం రండి మేడం, మేడం రండి మేడం.
నువ్వు పాడకూడదు అలాంటివి.
నా బాధ ఏంటంటే 2-3
పాడరా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ సినీ బజ్ మీడియా.
ఏళ్ళుగా వారు వాగుతానే ఉన్నా పిచ్చుకోకలాగా ఫేమస్ అయిపోవాలి, హీరో అయిపోవాలని నా బాధ అదే.
ఆ! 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 ఏం సబ్‌స్క్రైబర్?
నా నిజంగా actor అవ్వాలని.
Cine buzz media,
ఎట్రాక నువ్వేమంటావు? నేను అవుతాను.
సినీ బాస్ మీదేనా?
అక్కడ ఇది అడిగారు
cine buzz media
అహా! అది మీదేనా?
కదా, మెంబర్షిప్ కొట్టమని వస్తామని చెప్పి.
చూసారా?
ఊరికెందుకు చూపించాలి మరి? ఇందాక అన్నా రాలే.
చూసారా?
సరే పర్పుల్ కలర్ షర్ట్ కావాలని, అదే పర్పుల్ కలర్ ఆమె కావాలన్నావు కదా, ఆ ఎక్క చూడాలన్నావు కదా, ఆమె చూడాలంటే సబ్స్క్రిప్షన్ అంటే కొట్టు, మెంబర్షిప్ అంటే కొట్టు.
షర్ట్ మెంబర్షిప్
ఎంత డబ్బులు ఎంత మెంబర్షిప్కి?
59.
59 రూపాయలు అంట మెంబర్షిప్ అంటే కొట్టు వస్తుంది.
29 పెడదాం అనుకున్నా, వాడు ఇచ్చింది స్టార్టింగ్ 59. మ్యూజిక్
సత్యనా సైలెంట్లో పెట్టాలి.
ఓకే.
వీడియో తీసేటప్పుడు ఫ్లైట్ మూడ్లో పెట్టాలి, సైలెంట్లో పెట్టాలి. అందరూ గుర్తుపెట్టుకోండి, అందరూ ఎవరైనా.
మాకు బ్లాస్ట్
నేనైనా
ఓకే అంకుల్.
అయిపోద్ది రప్పే.
అంకులా పెళ్ళి కూడా కావాలి ఇంకా అంకుల్.
ఏడవకు అంకుల్.
అదేంటి స్కూటీ వేసుకొచ్చారా ఇల్లు?
చూసారా అందరూ నన్ను అంకుల్ అంకుల్ అన్నారు.
ఇదిగో గల్ల చొక్క కొట్టారు, గలగల టాకింగ్ అంట చెంగులు సార్.
సరే అయిపోయింది లేదా? ఓకే ఓకే బాయ్ అండి, టేక్ కేర్.
అయిపోయింది ఇంకా వెళ్ళిపోతుంది. కూడా ఈ అక్క ఏంటంటే చూసారు కదా, ఈ అక్క కూడా త్వరలో
ఇంకో మైక్ ఏదిరా?
నీకే ఇచ్చేసినా నేను.
విజయ్ దేవరకొండ ఫ్యాన్ అయిపోద్ది అక్క ఖచ్చితంగా.
భానుకిచ్చిన, భానుకిచ్చిన.
ఈ అక్క ఎన్టీఆర్ ఫ్యాన్ అయిపోద్ది, అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోద్ది, అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోద్ది అక్క రేపు మొత్తం.
కార్లో రాలేదురా, బైక్లో వచ్చాడు. బాను అడుగుదాం.
అవును కదా, అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోతారు కదా, అయిపోద్ది.
అసలు కాదు.
పుష్ప 3 సినిమా తీసాడు అనుకో, పెద్ద హిట్ అనుకో, అల్లు అర్జున్కి వచ్చేది. సినిమా హీరోకి ఎవరు ఉండలేరు ఫ్యాన్స్గా, సినిమా హీరోకి ఎవరు పర్మనెంట్గా ఉండలేరు. ఒకప్పట్లో రామారావు ఉంటే దేవుడు, ఇప్పుడు రామారావు ఉండరు, ఇప్పుడా లేరుగా.
ఎంతమంది వచ్చింది రీచ్ ఛానల్లో?
ఒకప్పట్లో చిరంజీవి అంటే అదే విధంగా దేవుడే ఉన్నారు, లేరుగా.
ఎంతమంది రీచ్ ఎంత వచ్చింది?
84 సబ్‌స్క్రైబర్స్.
ఫ్యాన్స్ ఎవరికి ఉండరు కంటిన్యూగా.
ఇది కాదు, వాచ్ టైం
300.
ఉప్పాడ ధన కోటి ఉప్పాడ ధన.
ఎన్ని రోజులైంది? 1 మంత్ అయిందా? ఛానల్ పెట్టి 1 మంత్ అయిందా?
1 వీక్.
1 వీక్.
సరే నీకు ఆపేద్దాం, నాకు పొట్ట నొప్పి ఉంది, పేగు నొప్పి పొట్టలో
84 సబ్స్క్రైబర్స్.
84.
ఆపేద్దాం. వాగి వాగి పిచ్చుకోక లెక్క. సత్య ఆఫ్ చేయి, నోరు నొప్పి
మధ్య మధ్యలో ఆగిపోతుంది, మళ్ళీ నొక్కోవాలా?
దివ్య అక్క స్టాండ్ ఏంటి అక్క హైట్గా ఉంది?
నేనే పెట్టే 8 మినిట్స్.
ఒకడే ఉన్నాడా?
మన ఫేస్బుక్ ఛానల్ అందరూ ఫాలో చేయండి. ఫేస్బుక్ ఎలాగైనా సరే 1 lakh కావాలి, మీరు ఏం చేస్తారు చేయండి.
ఏదో వీడియో పెట్టేస్తుంది.
ఏదొక పోవటం ఇంకా ఇంకా పోవా మేడం? ఎట్రండి మేడం, ఎట్రండి చెప్తా, ఎట్రండి.
ఏ రానియా, నేను పోతలేదు.
ఎట్రండి మేడం చెప్తాను మేడం. అంతేనా? మీరు మాత్రం నా వీడియో తీసేసి
ఏ 2 వచ్చిర్రు.
ఎట్రండి అయితే, ఎట్రండి చెప్తా.
కుమార్ ఒక డైలాగ్ చెప్పండి ఇంగ్లీష్.
అతిగా ఆశపడ్డా మగవాడు, అతిగా ఆవేశపడ్డాడు సుఖపడినట్టు చరిత్రలో లేదు.
అఖండ డైలాగ్ అండి, అఖండ డైలాగ్.
కొట్టనిప్ప సౌండ్ చెయ్యకు. ఏ సౌండ్కి నరుకుతానో, ఏ సౌండ్కి
నవ్వుతాను, ఊహకు కూడా అందదు.
నవ్వుతాను, ఆ నీ ఊహలు కూడా అందవు.
అయ్యో కుమార్, 14 సబ్స్క్రైబర్స్, 14 మంది.
ఆ, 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 ఆ,
కుమార్ ఫేమస్.
అంకుల్, అంకుల్ నీ ఫ్యాన్స్ వచ్చారు అంకుల్.
లేడు ఇక్కడ. ఆ, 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 ఆ,
కాదు, నీ ఫ్యాన్స్ పక్కన కోపం లేదంట, కోపం కావాలంట ఫ్యాన్స్, కోపం కావాలి నీ కోపం.
దాంట్లో ఉంటారు కానీ నీ దాంట్లోకి రారేంటి? ఇది రామారావు గారి రక్తం. కొండల్లో తొండలను పట్టుకుని తినే మీరెక్కడా? ప్రతి కొండని క్షేత్రంగా మార్చే మేమెక్కడా?
చేతులు మార్చి
దేశం తోలుకొస్తే మీరు దండిస్తారేమో, మేము ఖండిస్తాం.
యూట్యూబ్
మా ఏరుబడిని అంగీకరించి మీరు మా సామంతులు అవుతారని కోరుకుంటున్నాం. తమ్ముడు రామ.
కుమార్ డెలివరీ తెలియలేదు, నేను డెలివరీ.
బిగ్ బాస్ గురించి మాట్లాడు. బిగ్ బాస్
ఎట్లండి మేడం చెప్తా, ఎట్లండి ఎట్లండి చెప్తా, ఎట్లండి మేడం.
కుమారు నీ డైలాగ్ డెలివరీ లేదంట, డెలివరీ నీ డెలివరీ ఉందంట.
మీరు ఏమన్నది అది చెప్పండి చెప్తా. ఇప్పుడు ఇలా ఇలా ఉండండి మేడం, ఉండండి, ఉండండి. క్వశ్చన్ అడగండి చెప్తా. ఎందుకంటే నాకు ఇక్కడ లేడీస్ ఉంటే నాకు ప్లస్ అవుతాడు. అవునండి, ఏం కాదు మేడం, ఉండండి.
నేను కనిపించను.
ఎక్స్పీరియన్స్ ఉంది మేడం, నాకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. అటు కానీ మీరు అక్కడ ఉండి కానీ ఇప్పుడు కానండి. మరి నేను అటు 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 ఉండే అటు ఉండే చెప్తానా? ఎటండి మేడం, మేడం రండి చెప్తాను, ఎటండి ఎటండి చెప్తాను, ఎటండి.
జగన్మోహన్ డైలాగ్ అంట చెప్తావా?
ఈ మేడం నిజంగా ఈ పార్క్ పరిచయం చేసింది నేను. ఎందుకంటే ఈ పార్క్ కాడ రామ్మ వస్తే నీకు వీడియోలు వస్తాయని చెప్పింది నేను.
ఆహా,
ఇంక మేడం నేను మేడం చెప్పండి మేడం.
అబ్బో ఎంతమంది వచ్చారు?
అవును నేను కదా నేను చెప్పింది, నేనే కదా చెప్పింది, హెల్ప్ చేసింది మేడం.
అవునవును కుమార్, కుమార్ నేను రాగానే వేరు సమాడా.
హెల్ప్ చేశాను, చెప్పాను లేదా? వస్తారు రండి చెప్తాను రండి. నా ఫేస్బుక్లో కావాలి మేడం, నా ఫేస్బుక్కే నా బాధ ఉంది చూడండి.
ఏ నేను రాను చూడు.
ఇదే నాకు ఎవరు సహాయం చేయరు, నన్ను ఎవరు పట్టించుకోరు, అసలు నన్ను మనిషిగా గుర్తించరు ఎవరు. సర్లే తప్పు జగన్ వీడియోలే
జగన్మోహన్ డైలాగ్ కావాలంట. జగన్మోహన్ డైలాగ్.
డైలాగులు కొట్టారు, తీసుకున్నాం.
డైలీ నేను ఎప్పుడు చెప్పాను, మా టైం వస్తుంది మేము కొడతాం. ఏ డైలాగులు చాలా ఉన్నాయి అంత అప్పుడు అంత అనేది జగన్ నువ్వు ఎవడివి జగన్, నువ్వు ఎవడు జగన్ అంటే అప్పుడు అన్నగారు వస్తారు వాసుని రా లుచ్చి అనేట. కాబట్టి ఆ డైలాగులన్నీ అబ్బా అబ్బా సింహం లెక్క. అబ్బా జగన్ అన్న ఆ డైలాగులు కొట్టడం కానీ
వెనకాల పోలీసు వాడు, ఏయ్ ఏయ్ వెనకాల పోలీసు.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, మా పోలీసులు అంటే భయం రండి మేడం, మూలకి వెళ్ళిపోతాం రండి రండి, నాకు పోలీసులు అంటే భయం.
నీది కాదు కదా.
అవునా
35 మెంబర్స్ ఆన్లైన్లో ఉన్నారు, లైవ్లో ఉన్నారు. 380 మెంబర్స్ అయ్యారు. 1 లైక్ వచ్చింది. ఎవరైనా ఏదైనా క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్స్ ఇస్తాను.
ఆడితేరి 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 water
Please ask any more questions.
ఫ్రెండ్స్ అందరూ ఆటగాళ్ళు, ఆటగాళ్ళు బాబు, ఆటగాళ్ళే ఆటగాళ్ళు.
క్వెషన్స్ అడగండి, ఆన్సర్స్ ఇస్తాను.
పార్క్ లోపల ఉంటారు అందరూ ఆటగాళ్ళు, ఆటగాళ్ళు, ఆటగాళ్ళు బాబు, ఆటగాళ్ళు.
చంటిగాడు
సినిమా పాట రాకూడదు ఆటగాళ్ళు.
చంటిగాడు, ఏ చంటిగాడు చంటిగా. లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ బాస్ గురించి మాట్లాడదాం.
Only what is
so big boss topic మారిపోయింది, ఇంకా చేంజ్ అయిపోయింది.
మారుతుంది. సినిమా పాట రాకూడదు.
Prasha Chapur hi, please subscribe my channel Cine Buzz Media.
ఆడ అందరినా? What? ఆడ అందరానా? బ్రో మీరు ఏ చాట్ చేశారు? ఎవరు? స్పెక్స్ పగిలిపోతాయి.
దొరికాడుతుంటారు.
ఏ బ్రో!
ఎవరనుకున్నావు?
ఏమో అంత ధైర్యంగా ఎవరొచ్చి ఐస్ బియర్ మీ ఇద్దరు తప్ప నువ్వు.
ఆ! ఇంత ధైర్యం ఎవరికి లేదిక్కడ అంటావా?
అంతేగా దా.
ఏంటిది?
Live. He is my ముంగడిగిరా.
Hi bro.
చూడు.
Hi. I am his brother. Hello. నా ఫేస్ రివీల్ చేస్తే మళ్ళా సెల్ఫీలు అడుగుతారు అందరూ. మళ్ళా పరిచయం చేయమంటారు. అందుకే నేను ఫేస్ చూపించట్లేదు. ఓకేనా?
Where are you from?
అక్క Car తీసుకొని రాలేదు వీరట మా వాళ్ళు.
Hyderabad. ఎళ్ళండి పర్లేదు. నేనేం అంత ఫోర్స్‌ఫుల్‌గా వస్తా అని చెప్పలే.
నమస్తే అన్న.
లేదు లేదు, కార్ తీసుకొని రాలేదు.
చాలా బాధగా ఉంది. మళ్ళీ 5వ తారీఖు నుంచి ఓపెన్ చేసాం.
నువ్వు ఎట్లా వెళ్తున్నావురా?
మరి సినిమా ఆపేసారు నాకు చాలా బాధగా ఉంది.
హ్మ్.
వస్తుంది, వెళ్ళండి, పరిచయం చేసుకో.
బాలకృష్ణ సినిమా రాకపోతే నాకు చాలా బాధగా ఉందబ్బా.
పరిచయం అవసరం లేదా?
సరే మరి అనుకోకు.
ఒక అఖండ 2 సినిమా రాకపోతే చాలా చాలా బాధగా ఉంది.
నువ్వు వెళ్తున్నావారా? ఎట్లా వెళ్తున్నావు?
తనకు అప్పుడే చెప్పేసిన, ఇద్దరం మాకు ఆల్రెడీ మాకు పొద్దునే పొద్దునే ఉంది.
దయచేసి ఎల్లుండి, రేపు బుధవారం, ఎల్లుండి లచ్చవారం, శుక్రవారం సినిమా విడుదల చేయండి అయ్యా, ప్లీజ్ అయ్యా. అఖండ బాలకృష్ణ తాండవాడుతుంటే శివ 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 అని అఖండ బాలకృష్ణ పవర్ఫుల్ లుక్ మారిపోయింది, సింహంగా మారిపోయింది బాలకృష్ణ. ఒక బాలయ్య ఒక సింహంగా మారిన బాలయ్య కళ్ళు చూస్తే సింహం కళ్ళు మారిపోయింది.
ఏ హాయ్.
అయ్యా బాలకృష్ణ ఛాన్స్ ఇస్తలేదు. ఉగ్ర నరసింహ పులి కనబడుతుంది, సింహం కనబడుతుంది అని పొల పూలు వచ్చింది బాలకృష్ణకి.
ఏదో ఇక. వర్క్ ఏమన్నా
అసలు ఏం పవర్ అబ్బా, సింహం మనకు కనిపించింది. ఒక్కసారి బాలకృష్ణ సినిమా విడుదల చేయండి.
మరి ఎక్కడెక్కడ వస్తున్నావు?
అసలు సింహం
పొద్దునే వచ్చింది.
కాదు, పార్క్
పర్లేదు బ్రో.
బాలకృష్ణ ఎవరో సింహం, సింహం ఊరుకోదు
వెళ్ళుర్రి. నాకేం
తనకు పొద్దునే చెప్పేసి నేను.
ఇంకా దబుడు దిబుడే.
అది కాదు.
పరిచయం చేస్తున్నావా?
మీరు ఎల్లుర్రి, నేను ఏమన్నా ఏం అంటలేను కూడా.
అయ్యా దయచేసి ఒక అఖండ 2 సినిమా వేయండి అయ్యా, దయచేసి Please please.
ఇదేమో అక్క, సారీ నిజంగా. జాగ్రత్త.
అయ్యా ఒక సింహాన్ని చూశాను, ఒక నరసింహాన్ని చూశాను అయ్యా నేను బాలకృష్ణలోని.
వామ్మో! ఏం చేస్తున్నావు? ఏమైనా మాట్లాడు. అచ్చా!
అఖండ 2 సినిమా వేయకపోతే బాలకృష్ణ ఒకరి నరసింహ అయిపోయింది బాలకృష్ణ.
ఓకే.
ఒక్కసారి శివుడు, ఒక్కసారి పార్వతి, ఆ మన ఆంజనేయ స్వామి, మళ్ళీ కుమారస్వామి, ఎవరు కపిలేశ్వరుడు, జపాల్ స్వామి, ఉగ్ర నరసింహ, అది ఆనంద రూపం ఉంది కదా, అదే అది
ఓయమ్మ!
వాడు అంతేగాని రాలే.
వరహాలమూర్తి, ఎన్ని అవతారాలు ఎత్తాడు బాలకృష్ణ.
వంశీ ఊరికెళ్ళిండు.
ఒక్కసారి అఖండ 2 సినిమా వెయ్యండి అయ్యా.
దివ్యాక వస్తలేదా?
బాలకృష్ణ
డైలాగ్ చెప్పు.
అగో అక్కడ ఉంది మీ దివ్య.
త్రిశూలం తిప్పుతుంటే, ఆ
ఆ?
అక్కడ ఉంది దివ్య.
త్రిశూలం తిప్పుతుంటే అబ్బా, తొండలు తిని మీరు కొడుకులు, తొండలు తోలు తిని మీరు కొడుకులు,
ఎక్కడ? ఏది కనిపిస్తలేదు.
బైక్ దగ్గర.
కొండలు పూజించి మేమెక్కడా, మేమెక్కడ, మీరెక్కడ? నా ధర్మం సనాతన ధర్మం, నా ధర్మం
ఏం చేస్తుంది అక్కడ?
ఏదో
సనాతన ధర్మం, హిందూ ధర్మం. ధర్మం దొరకొత్తి హిందూ ధర్మం దొరకొత్తి ఊరుకో దబిడి దిబిడి.
ఏం చేస్తుంది?
నిల్చుంది వాళ్ళ తమ్ముతో మాట్లాడు.
చూడు, సౌండ్ కంట్రోల్ పెట్టుకో. ఏ సౌండ్ నవ్వుతాను, ఏ సౌండ్ నవ్వుతాను, నాకే ఊహ కూడా తెలుసు. వస్తావా తెస్తావా? దబిడి దిబిడి ఏరి పారేస్తా.
దిగిపోతుండే ఒక్కొక్కసారి కంటెంట్ లో దిగిపోతుండే ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఎమోజీ వేసేస్తుండే ఏమో.
చెప్పు చెప్పు, డైలాగ్ చెప్పు.
నా ఊరు కాదు ఎవరు, నీ ఊరు వచ్చా, నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ గుడ్లకు వచ్చాను. నీ మూతి మీద మీసం అయితే మగడం అయితే నారా చూసుకుందాం. వస్తావా తెస్తావా వస్తావా వస్తావా? చెమట పడుకుని చంపేస్తాను. వస్తావా?
పాప ఈ పాప బాధ అలా ఉంటుంది. లావు కావాలంటారు అది బాధ.
అడుగు ఎవరికైనా.
తినాలి పాప అంటే తిందా.
కింద ఈ పక్కన ఏరియాలో
సారీ.
పక్క ఏరియాలో జరిగిన విషయం.